ఇతగాడికి భవిష్యత్తు ఏది? సరే వినండి, కృపచేత రాజుగా నియమించాడు, కృపచేత ఆత్మను అనుగ్రహించాడు, కృపచేత అభిషేకం చేయించాడు, కృపచేత దేవుడే కోరుకున్నాడు. అలా కృపను పొందిన ఈ సౌలు కృపకు దూరమైన వాడు ఎందుకు కావలసి వచ్చింది అంటే కొన్ని బలమైన కారణాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను, నాతో రండి. వరుసగా కొన్ని తలంపులు చూస్తాం. నెంబర్ 1, సౌలు జీవితంలో దేవుని కృప దూరం అవ్వడానికి కారణం మొదటిది చెప్తాను. దేవుని కృప సోలాగ్రేటియా, వీళ్ళు కృప మాత్రమే అనే అంశం మీద మనకివ్వబడిన యూత్ మీటింగ్ లో కృపకు నువ్వు దూరమైపోయి పాడైపోతే ఎట్లా? ఎందుకు ఒక మనిషి దేవుని కృపకు దూరం అవుతాడు? సౌలు జీవితం మనకు మంచి పాఠాలు నేర్పిస్తూ ఉంది. ఈ మధ్యాహ్నం మొదటి విషయం చదువుతాను. సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయం చదువుతాను చూడండి, 11వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. సమూయేలు అతనితో, అంటే సౌలుతో, నీవు చేసిన పని ఏమని అడిగాను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవటయు, నిర్ణయ కాలమున నువ్వు రాకపోవటయు, ఫిలిష్తీయులు మిక్మషులో కూడి ఉండుటయు నేను చూచి, ఇంకను యెహోవాను శాంతిపరచకమునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురు అని అనుకుని నా అంతట నేను సాహసించి దహన బలి అర్పించితిని. సాహసించి అనే మాట రౌండప్ చేయండి. ఎందుకు తాను ఈ మాట వాడే? దహన బలి అర్పించడం దేవుణ్ణి ఆరాధించడానికే కదా. మరి దహన బలి అర్పించడం సాహసించి అన్న మాట ఎందుకు వాడాడంటే ఆయనకి తెలుసు, నేను అభిషేకించబడిన రాజుని, ఆత్మను కలిగిన వాడుగా కొన్ని ప్రవచనాలు కూడా మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ నేను దేవుని బలిపీఠం దగ్గరకు వచ్చి బలి అర్పణ చేయడానికి నేను యాజకుడు కాదు కదా. బలి అర్పణ ఎవరు చెయ్యాలి? యాజకుడే చెయ్యాలి. కానీ రాజుగా నియమించబడిన వాడు ప్రవక్తలాగా కొన్ని ప్రవచనాలు మాట్లాడగలిగిన వాడు అయితే అయ్యుండొచ్చును, కానీ యాజకుడుగా తాను బలి అర్పణ చేయకూడదు. అది తెలిసి కూడా చేయవలసి వచ్చింది. ఎందుకనట ప్రజలందరూ వెళ్ళిపోతున్నారట, శత్రువులేమో వచ్చేలాగున్నారట, ఇంకా దేవుని శాంతిపరచకపోతే విజయం రాదేమో అని అనుకుని నువ్వేమో రావడం ఆలస్యం చేస్తేవి, నువ్వు త్వరగా రాలేదు గనక నేనే సాహసించి దహన బలి అర్పించేశాను. దేవుని కృప ఎందుకు సౌలుకు ఎడమైపోయింది అని అంటే మొదటి మాట చెప్తాను వినండి. దేవుని చిత్తమును ఎరిగి దానికి వ్యతిరేకంగా చేసిన వాడు. He knows God's will, but he did not follow God's will. అతను దేవుని చిత్తము తెలుసు, కానీ అతను దేవుని చిత్తమును అనుసరించిన వాడు కాదు. ఏ ధర్మశాస్త్రమును పట్టుకొని దేవుని ప్రజలను పరిపాలించవలసిన వాడో ఈ ఇశ్రాయేలీయులకు మొట్టమొదటి రాజు. ధర్మశాస్త్రం తెలియకుండానే ఈ ప్రజలకు పరిపాలనిస్తావా నీవు?
మరి నీకు ధర్మశాస్త్రంలో రాసిన మాట నీకు తెలియదు, యాజకుడు మాత్రమే దేవునికి బలి అర్పణలు చెయ్యాలి, వేరొకలా పనిలో ఉండకూడదని నీకు తెలియదు. మరి తెలిసినా కానీ నేను ఎందుకు చేశానంటే మనుషులు వెళ్ళిపోతున్నారు, నువ్వేమో రాలేదు, అక్కడ నుంచేమో శత్రువులు చేస్తున్నారు అని సాహసించి నేను ఈ పని చేశాను. చల్లాయిలు తమ్ముళ్ళు బాగా వినండి. దేవుని చిత్తమునెరిగి దేవుని చిత్తం చేసేవారు కృపకు పాత్రులు. దేవుని చిత్తము నెరగకుండా, మేము చిత్తము ఎరిగుండి కూడా దేవుని చిత్తము చేయని వారు కృపకు దూరస్తులు. అంతే. దేవుని చిత్తము నెరిగి చెయ్యవారు దేవుని కృపకు పాత్రులు. దేవుని చిత్తము నెరిగి కూడా దాన్ని చెయ్యని వారు కృపకు దూరస్తులు. బాగా అర్థం చేసుకోండి. ఒక విషయం చెప్తాను. మొదటి యోహాను పత్రిక 2:17లో ఏమి రాసిందో చెప్పండి. మొదటి యోహాను పత్రిక 2:17లో ఏమి రాసిందో చెప్పండి. లోకము దాని ఆశలు గతించిపోవును గాని దేవుని చిత్తము చేయువాడు చెప్పండి నిరంతరము నిలుచును. దేవుని పిల్లలు దేవుని చిత్తం చేయాలి. నీకు దేవుని చిత్తం తెలిసినా దేవుని చిత్తం చేయకపోతే, నీకు దేవుని చిత్తం తెలియకపోయినా అడిగి మరీ నువ్వు తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటే నువ్వు దేవుని కృపకు దూరం అవుతావు. ఇలా జ్ఞాపకం చేస్తాను వినండి. బైబిల్లో దేవుడు కొన్ని సహజ దేవుని చిత్తాలు ఉన్నాయి. ఇవి అందరికీ జనరల్. వ్యక్తిగతంగా ఒక్కొక్కరి విషయంలో ఆయన కలిగి ఉన్న చిత్తం ఆయన బయలుపరుస్తుంటాడు, అది వేరే విషయం. కానీ వినండి, జనరల్ గా దేవుడు అందరి ఎడలా కలిగి ఉన్న కొన్ని దేవుని చిత్తాలు ఉన్నాయి. ఏమిటా దేవుని చిత్తాలు? జనరల్ గాడ్స్ will చూపిస్తాను రండి. అపోస్తలుల కార్యాలు గ్రంథం 17వ అధ్యాయం 30వ వచనం చదువుతాను. అపోస్తల కార్యాలు 17:30. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టు ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు అన్నాడు. చెల్లి, తమ్ముడు, అన్న, అక్క వినండి. ఏది నీ ఎడల దేవుని చిత్తము అంటే నువ్వు మారు మనసు పొందడం దేవుని చిత్తం. ఏంటమ్మా? నువ్వు మారు మనసు పొందడం దేవుని చిత్తం. రూపాయి బిళ్ళకు రెండు ముఖాలున్నట్టు, పక్షికి రెండు రెక్కలు ఉన్నట్టు మారు మనసుకు రెండు ముఖాలున్నాయి. మారు మనసులో ఒకవైపు సత్యం దేవుని యందలి విశ్వాసం, మారు మనసుకు మరోవైపు సత్యం పాపముల విషయమైన పశ్చాత్తాపం. తమ్ముడు వింటున్నావా? బ్లాక్ టీ షర్ట్ తమ్ముడు, నా వైపు చూస్తే విను, పక్కోడిని వినకుండా చేస్తున్నావు. నాకు మాయిదార్ రోగం ఉంది. నా రోగం చెప్పానా? నా కళ్ళు మూసుకుని వాక్యం చెప్పడం రాదు. నేను అందరి వైపు చూస్తూనే వాక్యం చెప్తా. మీరు ఎవరైనా వినలేదనుకోండి, పిలిచి మరీ వినమని చెప్తాను. వింటున్నారా? మా పేరు తెలియదు కదా వీడికి, ఈడేం పిలుస్తాడు అనుకోకండి. మీ పేర్లు నాకు తెలియనక్కర్లా. మీరు కట్టుకున్న బట్టల రంగు కనబడితే చాలు. ఇప్పుడు బ్లాక్ టీ షర్ట్ తమ్ముడు అని పిలిచాను చూసారా, అలాగే మిమ్మల్ని పిలుస్తా.
కనుక మీరు నా వైపే చూడండి, పక్కోళ్ళు చూడకండి, వాళ్ళతో మీరు మాట్లాడకండి. ఏదైనా మాట్లాడాలనిపిస్తే నాతోనే మాట్లాడండి. ప్రసంగ టైం అలా కూర్చోవాలి, ఇక్కడే కాదు ఎప్పుడైనా ఎక్కడైనా మీ ఊర్లో మీ మందిరంలో అట్లనే కూర్చోండి. అప్పుడు మీకు ఆత్మ సంబంధం క్రమశిక్ష వచ్చినట్టు లెక్క. నేను మీ ముందు ఇలా నిలబడ్డా, మీరు మొదటి ప్రసంగాలు చూశారు కదా తమ్ముడు, ఈ కాలు ఇటు నుంచి అటన కదిపానా, ఈ కాలు ఇటు నుంచి ఇటన కదిపానా, కదపడం చూసారా మీరు? ఇది దేవోక్తులు పలుకుతున్న స్థలం. నేనేమో అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా, అటు కబడ్డీ ఇటు కోకో ఆడాను అనుకోండి, నాకే క్రమశిక్షణ లేకపోతే మీకేం నేర్పుతాను? కనుక యవనస్తులు మీరు క్రమశిక్షణకు కట్టుబడి ఉంటే, ఒక మంచి మాట మీతో చెప్పనా, క్రమశిక్షణ కలిగిన భక్తి క్షేమాభివృద్ధి కలిగిస్తుంది, క్రమశిక్షణ లేని భక్తి క్షీణ దశను పుట్టిస్తుంది. కనుక దేవుని సందులో క్రమశిక్షణతోనే కూర్చోవాలి. అమ్మ వింటున్నారు కదూ? సరే, ఇప్పుడు ఎక్కడున్నా మనం? ఏంటమ్మా, మారు మనసులో ఒక ముఖం దేవుని యందలి విశ్వాసం, మారు మనసులో రెండో ముఖం పాపముల విషయమైన పశ్చాత్తాపం. ఈ రెండు కలవకుండా నీకు మారు మనసు ఉన్నట్టు కాదు. ఈ రోజుల్లో చాలా మంది సేవకులు దేవునందలి విశ్వాసమే చెబుతున్నారు కానీ పాపముల విషయమే లోతైన పశ్చాత్తాపం చెప్పడంలా. అందుచేతన యవనస్తులు అన్న విశ్వాసం ఉంచానన్నా, దేవుడు దీవించాడన్నా, దేవుడు స్వస్థపరిచాడన్నా, దేవుడు ఉద్యోగం ఇచ్చాడన్నా, దేవుడు పెళ్లి చేశాడన్నా, దేవుడు పిల్లలు ఇచ్చాడని అవతల వైపే మాట్లాడుతున్నారు కానీ యువతల వైపు మాట్లాడరే. అన్నా దేవుని వాక్యం వింటూ ఉండుండగా నా పాపమేదో దేవుడు జ్ఞాపకం చేయగా లోతుగా పశ్చాత్తాపడ్డానన్న ఈ సాక్ష్యాలే లేవు. ఎందుకంటే వినండి, దేవుని చిత్తములో మారు మనసు ఉంది. మారు మనసులో రెండు రెక్కలున్నాయి. ఒక రెక్క నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచడం, మరో రెక్క నీ పాపాల విషయమై నీవు పశ్చాత్తాపడ్డం. ఈ రెండూను పొందడం ఇది దేవుని చిత్తం. నెరవేర్చావా? దేవుని చిత్తము చేయవాడు నిరంతరము నిలిచును. అమ్మా చెల్లి వింటున్నావా? ఆ బ్లూ శారీ అక్క కొంచెం లేపండి అమ్మా. వింటున్నావా చెల్లి? నిద్రపోవద్దు అమ్మా, నా భయం. అలా కూర్చుని కూర్చుని ఐతు కింద పడి చచ్చిపోయినట్టు ఈ కునికే వాళ్ళు కింద పడి చచ్చిపోయారు అనుకోండి, ఆయన పౌలు కాబట్టి బతికించాడు, నేనైతే పౌలు కాదు. నువ్వు కింద పడి చచ్చావనుకో, ఎవరైనా కునికి మిమ్మల్ని పెట్టి తెచ్చి సమాధి చేసేస్తాం. ఆ అక్కకి ఆ చెల్లి ఒక్కరే కాదు, ఇంకో ఇద్దరు రెండు మొఖాలు ఉన్నాయి కునుకు మొఖాలు. వాళ్ళకి మెలకు వచ్చేసింది లేండి. పాప ఈ చెల్లి బలైపోయింది కానీ రెండు కునుకు మొఖాలు ఉన్నాయి ఇక్కడ. మీరు నిద్రపోతే వదిలేస్తాను అనుకుంటున్నారా? వదిలిపెట్టేదే లేదు. అమ్మా వినండి, చాలా జాగ్రత్తగా వినండి. లోకము దాని ఆశలు గతించిపోవును గాని దేవుని చిత్తము చేయవాడు నిరంతరము నిలిచును.
దేవుని చిత్తం ఎరిగితే దేవుని చిత్తం చెయ్యాలి. దేవుని చిత్తం ఎరగకపోతే అడిగి మరీ తెలుసుకుని దేవుని చిత్తమే చెయ్యాలి. కాబట్టి ప్రియులారా, సౌలుకు దేవుని చిత్తం తెలుసు. నేను రాజుగా నేను బలి అర్పణ చేయకూడదు. కానీ అతను చేసిన పనేంటో తెలుసా? ఏమంటే ప్రవక్త రాలేదట, యాజకుడు రాలేదట, మనుషులు వెళ్ళిపోతున్నారట, శత్రువుల మీదకు వచ్చేలా ఉందట, ఈ దేవుని చిత్తం కాదన్నా తెలుసుగా అదే నేను చేస్తానని సాహసించి బలి అర్పణ చేశాడట. దేవుని చిత్తమును చెయ్యని వారు, అమ్మా వింటున్నారా, దేవుని కృపకు దూరం అవుతారు. సౌలుగా నా సాక్ష్యం ఇది అని సౌలే మన ముందు నిలబడితే ఈ మాటే మనతో చెప్పుకుంటాడు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుని చిత్తం చేయడంలో మారు మనసు పొందడం దేవుని చిత్తం. మారు మనసు పొందేవా? మొదటి మాట.